ఆడుదాం ఆంధ్రా పేరిట ప్రచార ఆర్భాటాలకే పరిమితమైన గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల యువతను క్రీడలకు దూరం చేసింది. నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో హిందూపురంలో నిర్మించిన అతిపెద్ద ఇండోర్ స్టేడియానికి వైసీపీ ప్రభుత్వం కనీసం మరమ్మతులు చేయలేకపోయింది. గతంలో టీడీపీ ప్రభుత్వంలో నిర్మాణం వేగంగా జరుగుతున్న మరో స్టేడియం పనులు నిలిపివేయించి పరోక్షంగా డబ్బులు వసూలు చేసే ప్రైవేట్ స్టేడియాలకు ఊతమిచ్చారు అనే విమర్శలున్నాయి. గత ఐదేళ్లలో హిందూపురంలోని పాత స్టేడియాన్ని అభివృద్ధి చేయకపోగా కొత్త స్టేడియం నిర్మాణ పనులు నిలిపేసిన దుస్థితిపై ETV ప్రత్యేక కథనం.
హిందూపురం ఎంజీఎం రోడ్డులోని మైదానంలో అనంతపురం జిల్లాలోనే అత్యంత పెద్ద ఇండోర్ స్టేడియం నిర్మాణానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరిలో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్ భూమి పూజ చేశారు. ఆ స్టేడియం నిర్మాణం పూర్తయ్యాక రెండు వేల ఒకటి డిసెంబర్లో ప్రారంభించారు. ఈ స్టేడియంలో షటిల్, బ్యాడ్మింటన్ ఆటల్లో శిక్షణ పొంది వందలాది మంది యువత జాతీయ స్థాయిలో రాణించి పతకాలు సాధించారు. ఇంతటి ప్రత్యేకత ఉన్న ఈ స్టేడియం స్వల్ప మరమ్మతులకు గత వైసీపీ ప్రభుత్వం పది లక్షలు కూడా ఇవ్వలేకపోయింది. దీంతో స్టేడియం శిథిలావస్థకు చేరి మందుబాబులకు ఆవాసంగా తయారైంది. ఎన్టీఆర్ నిర్మించిన స్టేడియం శిథిలం కావడంపై తొలితరం క్రీడా కోచ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది జరిగింది పని. వైసీపీ వస్తేనే స్టాప్ అయిపోయింది. అప్పటి నుంచి దీంట్లో ఎవరు దాన్ని పట్టించుకోలే నాతులు లేరు. అసహాయ కార్యక్రమాలన్నీ దీంట్లో జరుగుతూ ఉన్నాయి. దీన్ని పట్టించుకునే నాతులు లేరు. మేము స్టేడియంలో ఇంతకు కోచింగ్ ఇచ్చి ఇన్నూట యాభై మందిని స్టేట్ వైడ్కి తీసుకొని పోయినాం సార్. అక్కడ షటిల్ ఇప్పుడు ఆదరణ లేదు సార్. ఇప్పుడు పే పే అండ్ ప్లే అట్లా ఇండోర్ స్టేడియం రెండు మా శిష్యులు మా స్టూడెంట్సే నిర్మించినారు సార్. ఇక్కడ దాంట్లో అందరూ అందరూ పోలేరు కదా సార్. మేము ఇక్కడ పూర్ పీపుల్స్కి ప్యాడ్ ఇస్తూ ఉంటాము, చేసుకునే మేము మెటీరియల్స్ కూడా మేమే ఇస్తూ ఉంటాము. ఇప్పుడు అక్కడ టూ థౌజండ్ పే చేయాలా నేను చూడండి, ఇక్కడ హండ్రెడ్ రూపీస్ కట్టి ఫ్రీగా ఆడే వాళ్ళే లేరు మాకు.
గత టీడీపీ ప్రభుత్వం క్రీడల అభివృద్ధి కోసం క్రీడా వికాస్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకంలో భాగంగా నూతన ఇండోర్ స్టేడియంల నిర్మాణానికి నిధులు మంజూరు చేసింది. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ స్టేడియం క్రీడాకారులకు సరిపోవడం లేదని అదే మైదానంలో కొత్తగా మరో స్టేడియం నిర్మాణానికి రెండు వేల పదిహేడులో చంద్రబాబు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కొత్తగా నిర్మించే స్టేడియంలో రెండు షటిల్ కోర్టులు, టేబుల్ టెన్నిస్ హాళ్లను అత్యాధునికంగా నిర్మించడానికి ప్రణాళిక సిద్ధం చేసింది. దీంతో పాటు స్టేడియం లోపలే క్రీడాకారుల కోసం ఆధునిక పరికరాలతో జిమ్ ఏర్పాటుకు అనుమతి ఇచ్చింది. వీటన్నిటి కోసం రెండు కోట్లను గతంలో టీడీపీ ప్రభుత్వం మంజూరు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో పనులు ప్రారంభమవగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ముప్పై తొమ్మిది లక్షల విలువైన నలభై ఐదు శాతం పనులు పూర్తయ్యాయి. ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం స్టేడియం నిర్మిస్తే టీడీపీకి అక్కడి ఎమ్మెల్యే బాలకృష్ణకు మంచి పేరు వస్తుందని భావించి పనులు వెంటనే నిలిపివేయాలని ఆదేశించింది. దీంతో కొత్త స్టేడియం నిర్మాణం శిథిలావస్థకు చేరింది. గత వైసీపీ ప్రభుత్వం యువతకు చేసిన ద్రోహం అంతా ఇంతా కాదని క్రీడాభిమానులు, విద్యార్థి సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వైఎస్ఆర్సీపీ వచ్చినప్పటి నుండి దీన్ని కూడా పట్టించుకునేవారు లేరు. సో ముఖ్యంగా ఇప్పుడు మనకి చాలా అవసరం అంటే అవసరం అన్నమాట. సో అనేక మంది యువకులు దీన్ని ఇవి లేకుండా దానివల్ల ఇబ్బందులు పడుతున్నారు. సో అస అసాంఘిక కార్యక్రమాలు కూడా చాలా జరుగుతున్నాయి ఇందులో. సో మనకు ముఖ్యంగా ఇండోర్ స్టేడియం అనేది నిర్మించగలిగి ఇచ్చి క్రీడాకారులకి కొద్దిగా ప్రోత్సాహం కలిగిస్తే ముఖ్యంగా చాలామంది క్రీడాకారులు అనేక రాష్ట్ర, జాతీయ స్థాయి, జిల్లా స్థాయి పోటీల్లో గెలుపొంది విజయం సాధిస్తారని నేను ఆశిస్తున్నాను సార్.
నందమూరి బాలకృష్ణ గారు తన ఏదైతే తన తండ్రి పేరు మీదుగా ఈ స్టేడియంని పూర్తి చేయాలని చెప్పి కూడా మేము ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులకి మంచి నైపుణ్యము, శిక్షణ కావాలంటే ఖచ్చితంగా ఈ స్టేడియాన్ని పూర్తి చేసి ఇక్కడున్నటువంటి క్రీడాకారులకు అందించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. గతంలో కూడా వాళ్ళ నాన్నగారి పేరు మీదుగానే అక్కడ పెద్ద ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేశారు. దానికి కూడా మరమ్మతులు చేసి దానిలో కూడా ఉపయోగం లేక తేవాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
ప్రస్తుతం హిందూపురంలో రెండు ప్రైవేట్ స్టేడియంలు ఏర్పాటు చేశారు. వీటిలో శిక్షణ కోసం ప్రతి నెలా వెయ్యి రూపాయలకు పైగా వసూలు చేస్తున్నారు. దీంతో ఆర్థిక స్తోమత లేని పేద యువత శిక్షణ పొందలేక ఇబ్బందులు పడుతున్నారు. నిర్మాణంలో ఉన్న స్టేడియాన్ని కూటమి ప్రభుత్వం త్వరగా పూర్తి చేసి అందుబాటులోకి తెస్తే ఉపయోగంగా ఉంటుందని హిందూపురం యువత విజ్ఞప్తి చేస్తున్నారు.